ఇద్దటి నుంచి సోషల్ మీడియాలో గురువు వ్యాచి జనసేన టీడీపీ వాళ్ళు కొట్టుకున్నారు కాళ్ళు పట్టించుకున్నారని విష ప్రచారాన్ని మొదలెట్టింది వాస్తవంగా పరాస్పేట పదిరి దగ్గర ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని పార్టీల మీద ఆపాదించి పార్టీల మధ్య జిచ్చు రేపాలని చెప్పి ఈ బులుగు మీడియా చేసిన విషప్రచారానికి ప్రచారానికి విషాపచారం ప్రచారం చేస్తూ ఉంది ఖచ్చితంగా ఏదైతే జనసేన టీడీపీ కలిసి ప్రయాణం చేస్తుందో అదే దాన్ని చెడగొట్టాలని వైసీపీ ప్రయత్నిస్తుంది ఖచ్చితంగా మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా ఎన్ని రకాలుగా మీరు ఫోటోలు పెట్టినా తప్పుడు ప్రచారాలు చేసి ఎవరిని విడదీయలేరు ఏదైతే నిన్న జరిగినటువంటి ఇద్దరి ఇద్దరి మధ్య జరిగిన గొడవ అది అది ఏ పార్టీకి కూడా సంబంధం లేదు అది వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ మాట మాట పెరిగి వాళ్ళిద్దరూ గొడవపడడం జరిగింది దాన్ని ఎవరు కూడా నంబర్ చెప్పి పార్టీల మీద బురద జరిగేదానికి ఎవరు నమ్మర్ తెచ్చి చెప్పి తెలియజేసుకుంటారు నమస్కారం నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియా ముఖ్యంగా ఈ పేటిఎం కుక్కలు మచిలీపట్నంలో పరాస్పేట్ సెంటర్లో ఒక వినాయకుడి పందిరిలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని తెలుగుదేశం జనసేన పార్టీలు కొట్టుకుంటున్నారు వాళ్ళలో వాళ్ళకు విభేదాలు ఉన్నాయని చెప్పి విష ప్రచారం చేసి రాక్షస ఆనందం పొందుతున్నారు ఈ గులుగు మీడియా పేటిఎం బ్యాచ్ మేము ఒకటే చెప్తున్నాం పరాజేద సెంటర్లో ఏదైతే జరిగిందో అది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రమే జరిగింది పార్టీలకి ఏ విధమైన సంబంధం లేదు దాంతో వీళ్ళు చేస్తున్న ప్రచారం చూస్తుంటే తెలుగుదేశం పార్టీ నేతలు జనసేన వాళ్ళ మీద దౌర్జన్యం చేసి జనసేన వాళ్లతో కాళ్లు పట్టించుకున్నారని చెప్పి బందరు వరకే కాకుండా దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాకిస్తూ కూటమి మధ్య విభేదాలు సృష్టించాలని చెప్పి వీళ్ళు చూస్తున్న విషయం ప్రజలందరూ కూడా చూస్తున్నారు మీరెన్ని మాయమాటలు చెప్పినా ఎంత విష ప్రచారం చేసినా మీ మాటలను నమ్మటానికి తెలుగుదేశం జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ సిద్ధంగా లేరు అట్లాగే ప్రజలు కూడా మీ మాటలు నమ్మి మీ మోసపూరితమైన మీడియా ప్రచారాన్ని నమ్మటానికి కూడా సిద్ధంగా లేరు ఏదైతే గొడవ జరిగిందో అది నూటికి నూరు శాతం ఇద్దరు వ్యక్తుల మధ్య వాళ్ళ వ్యక్తిగతం తప్ప పార్టీలకి తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఆ గొడవతో ఏ విధమైన సంబంధం లేదని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా బ్లూ మీడియా వాళ్ళని ఒకటే చెప్తున్నాం మీరు చేస్తున్న విష ప్రచారాన్ని ప్రజల నమ్మరని చెప్పి మొన్న జరిగిన ఎలక్షన్లో పూర్తి స్థాయిలో ప్రజలు మీకు బుద్ధి చెప్పినా కానీ ఇంకా సిగ్గు లేకుండా మా మధ్య కూటంలో విభేదాలు సృష్టించి మీరు లాభం పొందాలని చూస్తే అది ఏ విధంగానూ జరగదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం వైసీపీ ఎన్ని కుట్రలు పనినా ఎన్ని విభేదాలు సృష్టించాలని చూసినా కూటమి ఎంతకంటే బలంగా తయారవుతుంది కానీ మా మధ్య ఏ విధమైన విభేదాలు ఉండవు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు కలిసే వంటి ఆ బంధాన్ని మీరు ఎన్ని కుట్రలు చేసినా వెడగొట్టలేరని చెప్పి మరొకసారి ఈ బ్లూ మీడియాకి ముఖ్యంగా ఈ బ్లూ మీడియా పేటిఎం కుక్కలకి సందర్భంగా తెలియజేస్తున్నాను నిన్న జరిగిన చిన్న సంభాషణని పెద్ద చేసి సునకానందం పొందాలి పొందాలనుకున్న ఈ బ్లూ మీడియాకి ఒకటే హెచ్చరిస్తున్నాం గత పది రోజులుగా వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చినా సరే పది సంవత్సరం పది సంవత్సరాలు ఆయన పది రోజుల నుంచి కూడా పది రోజుల నుంచి కూడా ఆయన కష్టపడి ప్రచారం చేసి ప్రతి వ్యక్తిని ఆదుకుంటున్నారు అలాంటిది మచిలీపట్నం నుంచి మీ తరఫు నుంచి కూడా ఏది ఒకరు కూడా సహాయం ఆ తీసుకోలేదు ఎవరు ఇవ్వలేదు అలాంటి సహాయ సహకారాలు అందించకపోగా ఎదురు ఇలాంటి మాటలు చెప్పి ఏదో శునకాలం పొందాలని ఒక ఆలోచనతో మీరు చేస్తున్నారు ఆ కుట్రలో కుందరాలని మచిలీపట్నం నమ్మే పరిస్థితులు ఎవరు లేరు ఆఖరి మిమ్మల్ని అందరూ కూడా పక్కన పెట్టేశారు అది త్వరలో అనేది మీరే చూస్తారు గతంలో కూడా బుద్ధి చెప్పారు ఇప్పుడు కూడా బుద్ధి చేద్దానికి రెడీగా ఉన్నారు ఇలాంటి ప్రచారాలు ప్రజలద్దరి నమ్మద్దు అని కోరుకుంటున్నాను మచిలీపట్నంలో మొన్న జరిగినటువంటి సంఘటన సంఘటనలు ఒకరి ఒకరు ఒకరుపటం చింపినోళ్ళు మీద వాళ్ళు ఫెక్సీ చింపినోళ్ళు గొడవ పట్టడం వాళ్ళు వాళ్ళు పర్సనల్ గొడవ తీసుకుని ఈరోజున కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలని వైసీపీ ప్రభుత్వం నాయకులు చాలా పైశాషిక ఆనందాన్ని పొందాలని చూస్తున్నారు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒకే మాట మీద ఉన్నాం ఆ మాట కట్టుబడి పనిచేస్తాం పొల్లు రవీంద్ర గారు కానీ బాలసౌడి గారు కానీ వాళ్ళు మా పెద్దలు వాళ్ళ మాట ప్రకారంగా ఉన్న కార్యకర్తలు నాయకులు అమర కూడా నడుస్తున్నారు కూడా మేము ఒకే మాట మీద ఉంటున్నామనే విషయాన్ని తెలుసుకోవాలి వైసీపీ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు చేస్తున్న తప్పుని వాళ్ళు చేస్తున్న పొరపాటుని వాళ్ళ నాయకులు చేస్తున్న పొరపాటుని ఒకసారి తిరిగి చూసుకుని ఎదటి వాళ్ళని విమర్శించాలని కోరుకోండి